Hi madam Jayavahini గారు, నమస్తే అండి.
నమస్కారం అండి.
Thank you madam. ఈ the complete man అనే కార్యక్రమానికి స్వాగతం madam.
Hi madam, good evening.
Thank you, thank you so much.
అక్క చెప్పండి.
Yeah, please. Madam గారిని స్పాట్ చేస్తున్నాను. యా మేడం, welcome madam మీకు the complete man అనే ఈ వినూత్నమైన కార్యక్రమానికి. డైలీ ఈవినింగ్ ఇలా సజ్జనులతో మేము ఈ సాంగత్యం చేసుకుంటూ వస్తున్నాం. దట్టు పత్రి గారిలో కంప్లీట్ అంటే జర్నీ చేసింది, ఆ అనుబంధం, ఆ అనుభవం వారితో ఉండేవి, ఇవన్నీ మనం తెలుసుకుంటూ వస్తున్నాం ఒక్కొక్కరి ద్వారా. కానీ ఆయనలో చూసి నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. అంటే ఆయన చ- ఆయన స్పీచెస్ ద్వారా అఫ్ కోర్స్ మనం ఆయన స్పీచెస్ ద్వారా చాలా విషయాలు నేర్చుకుంటాం, తెలుసుకుంటాం. బట్ ఆయనను చూసి చాలా విషయాలు నేర్చుకుంటాం. దట్ మీరు చెప్పారు కూడా, ఆ, మీ ఇంటర్వ్యూ విన్నాం, చూసాం మేము పిఎంసి ద్వారా, సో ఛానల్స్ ద్వారా. అక్కడ ఏంటంటే మీరు అన్నారు కదా, ఇంత బిజీ స్కెడ్యూల్, మీది నార్మల్ స్కెడ్యూల్ కాదు, మేము ఈ సతమతంలోనే ఇంత స్కెడ్యూల్ అంటాం, మీది టోటల్ గా సపరేట్, ఆ లైఫ్ అనేది సపరేట్ కదా. అలాంటి బిజీ స్కెడ్యూల్ లో కూడా ఈ ధ్యాన మార్గాన్ని మీరంటూ ఎంచుకొని పత్రి గారితో మీరు కూడా జర్నీ చేశారు, వెళ్ళి కలిసి రావడం, ఆయనని చూడటం, చాలా దగ్గరగా చూశారు. సో మీరు చెప్పారు అక్కడ నేను దగ్గరగా చూసి ఆయనతో మాట్లాడాను అని చెప్పేసి. సో అలా మీరు ఆయన మాట్లాడినప్పుడు మీరు ఆయనని చూసి నేర్చుకున్న విషయాలు మేడం, ఏం నేర్చుకున్నారు అంటే మీ లైఫ్ లో ఆ నేర్చుకున్న విషయాలు ఎంతవరకు మీకు ఉపయోగపడ్డాయి? ఆ, అంటే ఈ- నేను ఎందుకు అడుగుతున్నాను అంటే ఒక డిఫరెంట్ లైఫ్ స్టైల్ కాబట్టి మీది, ప్లస్ ఒక బిజీ స్కెడ్యూల్ తో ఉన్నారు, ఎంతమందిని మీరు కలుస్తారో. మేము జనరల్ గా సొసైటీలో వెళ్ళి కలవటం వేరు, మీరు సొసైటీలో అదర్స్ తో మీరు కలిసి ఉండటం వేరు. మరి అలాంటప్పుడు ఈ ధ్యానం, మీరు నేర్చుకున్న విషయాలు మీకు ఎలా ఉపయోగపడ్డాయి? ఇంత లైఫ్ ని లీడ్ చేయాలంటే అంత ఆషామాషి కాదు, అంత ఈజీ కాదు కూడా. సో అలాంటిది మీరు ఎలా లీడ్ చేస్తున్నారు, అవి చాలా ఇంపార్టెంట్. ఒక కంప్లీట్ మ్యాన్ దగ్గర నుంచి మీరు ఏం నేర్చుకున్నారు, ఏం- ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, మీ లైఫ్ లో మీరు ఎలాంటి ఆనందాన్ని పొందుతున్నారు అట్లా. Yes madam, please continue.
The Complete Man, beautiful title, నిజంగా Pakka suitable for Patriji sir.
Thank you. Yeah
ఎందుకంటే మనందరమే కూడా ఫుల్ కంప్లీట్ కాదండి యాక్చువల్గా.
yeah
నిజమైన కంప్లీట్నెస్ ఎప్పుడు వస్తుంది మనిషికి అంటే, మన తాలూకా ఆత్మ గురించి మనం ఫుల్గా తెలుసుకున్నప్పుడు, మనం ఎక్కడి నుంచి వచ్చామో అనేది తెలుసుకున్నప్పుడు మాత్రమే కంప్లీట్నెస్ వస్తుంది. దాని గురించి కూలంకషంగా అంటే చాలా సూక్ష్మంగా చెప్పేశారు మనందరికీ కూడా పత్రి సార్. నిజానికి మనం వేరే మార్గాల ద్వారా వెళ్ళినప్పుడు తెలుసుకోవచ్చు అప్పుడు కూడా, కానీ చాలా చాలా కష్టపడాలి దాన్ని. కానీ ఆయన చక్కగా అరటిపండు ఒలిచి పెట్టినట్టుగా మనకి ఇచ్చేశారు.
అయితే ఇచ్చేసిన తర్వాత ఆయన ఏం చేశారు అంటే ఆయన ఆచరించి చూపించారు ప్రతి ఒక్కటి కూడా. ఇక్కడ మనకి ఆచరణ లేని వేస్ట్ కదండి ఏదైనా కూడాను. కానీ ఆయనలో మనం చూస్తే ఆయన చెప్పిన ప్రతిదీ కూడా ఆయన ఆచరించి మనకి చూపించారు. అక్కడే మనం అందరం కూడా ఆయన పట్ల చాలా చాలా ఆకర్షితులమయ్యాం. ఇక ఆయన చెప్పండి అంటూ ఏముందండి అసలు ఫుల్గా అసలు మన మనం ఎందుకు వచ్చాము, అసలు మన డిజైన్ ఏంటి, మన డిజైర్స్ ఎట్లా ఉంటాయి, అసలు ఎలా తీరుతాయి అవి, ఆ తీ ఇవన్నీ తీర్చుకున్న తర్వాత మన అల్టిమేట్ గోల్ ఏంటి, అసలు అసలు ఒకటా చెప్పారు ఆయన, రెండా అండి. ఒక సాక్షాత్తు నాకైతే ఒక శ్రీకృష్ణుడు శ్రీకృష్ణ పరమాత్మ ఎంత బాగుంటుందంటే లైఫ్ ఆయనది. మిగతా మిగతా అందరి దేవుడితో పోల్చుకుంటే మనకి కృష్ణ పరమాత్మది చాలా బాగుంటది, కంప్లీట్ మ్యాన్ ఆయన కూడా. అలాగే పత్రి సార్ కూడా మనకి ఈ లైఫ్ని ఎలా ఎంజాయ్ చేయొచ్చు చెప్పారు, ఈ లైఫ్లో మన డిజైర్స్ని మనం ఎలా తీర్చుకోవచ్చో చెప్పారు, అలాగే మళ్ళీ నెక్స్ట్ దీనికోసం మనం ఎలా ట్రై చేయొచ్చు కూడా చెప్పారు ఆయన. ఇంకా ఎలాగా మీరు ఏం నేర్చుకున్నారు అని మీరు అడుగుతున్నారు కదా, నిజంగా చెప్తున్నాను, ఆయన చూసాక నెగిటివ్ థాట్స్ అనేవి మన మీద ఉండకూడదు, ఎప్పుడూ పాజిటివ్నెస్తో ఒక మనిషి ఉండాలి. ఎందుకంటే విశ్వం మనం ఏదైతే అనుకుంటుందో అది మాత్రమే మనకిస్తుంది అనేది ఒకటి బాగా నేర్చుకున్నాను. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే బెస్ట్ లిజనర్గా ఉండాలి ప్రతి మనిషి కూడా. యాక్చువల్గా మనం ఏంటంటే ఇంకొకరు మాట్లాడుతున్నప్పుడు మధ్యలో మాట్లాడుతూ ఉంటాం, కానీ దానివల్ల ఏమవుతుంది అంటే అవతల వాళ్ళ తాలూకా జ్ఞానాన్ని మనం తెలుసుకోలేకపోతామండి. ఎందుకంటే ప్రతిదీ సోలే కదా, ప్రతిదీ సోలుగా ఉన్నప్పుడు వా ఒక్కొక్క సోలు ఒక్కొక్క జ్ఞానాన్ని మనకు అందిస్తుంది. ఒకే జన్మలో మనం ఈ ఒక్క సోలు ద్వారా అన్ని జ్ఞానాలు మనం ఒకేసారి తెలుసుకోలేము. అందుకే మనకి సత్సంగం అనేది పెట్టారు పత్రి సార్. ఎంత చక్కగా అంటే కింద ఇప్పుడే వచ్చిన ధ్యానంలో వచ్చిన వాళ్ళని కూడా రావయ్యా నీ నీ అనుభవం చెప్పు అంటారు. ఎందుకు అంటే దాని ద్వారా మనం ఎంతో నాలెడ్జ్ నేర్చుకోవచ్చు అండి. అలాగా ఆయన ఏంటంటే ఒకసారి నేను ఏదో ఆయన ఎవరో మాట్లా ఎవరో అడిగిన ఎవరినో అడిగారు ప్రశ్న, అడిగినప్పుడు తెలియక టక్కున నేను సమాధానం చెప్పబోయాను. నిన్ను అడగలేదుగా నేను అన్నారు. అంటే నేను యాక్చువల్గా బేసిక్గా బాగా బాగా వింటా, కానీ ఎందుకో అంటే మధ్య మధ్యలో ఇంకా గుణం నాలో ఉందన్నమాట. ఆ తర్వాత కంప్లీట్గా నాకు అది పోయిందండి టోటల్గా. ఒక మనిషి చెప్పినప్పుడు కంప్లీట్గా మనం వినాలి ఒక విషయాన్ని, ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి, అప్పుడు దాని గురించి మనం ఆలోచించాలి. వాళ్ళు సపోజ్ మనల్ని అడిగితే లేకుండా మనం జడ్జి చేయడం, లేకుండా వాళ్ళకి ఉచిత సలహాలు ఇవ్వడం కాకుండా వాళ్ళు నిజంగా మనం అడిగినప్పుడు మనం ఏదైనా ఒక విషయాన్ని వాళ్ళకి చెప్పగలగాలి. అది ఎప్పుడు మనకి చెప్పగలుగుతాం అంత చక్కగా అంటే అవతల మనిషి పూర్తిగా విన్నప్పుడు మాత్రమే. సగం సగం వింటే మనకి ఏమర్థం అవుతుంది ఇది.
అంతేకాకుండా ఇంకా పత్రి సార్ చెప్పందంటూ ఏముంది మేడం, అసలు చెప్పాలంటే ప్రతి ఒక్కటి మనకి నేర్పించేసి ఆయన చక్కగా మనల్ని చూస్తూ ఉంటారనుకోండి. ఆఫ్ కోర్స్ మనతోటే ఉన్నారు పత్రి సారు. ఇలాగ ఆయన దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా, అలాగే స్పిరిచువాలిటీ అంటే అంటే నిజమైన స్పిరిచువాలిటీ అంటే అసలు ఏంటి? ఎందుకంటే మనం కొంత బేసిక్స్లో ఉన్నంత వరకు కూడా మనకు మనమే గ్రేట్ అనుకుంటూ ఉంటాం. కానీ ఆయన చెప్పిన స్పిరిచువాలిటీని మనం అర్థం చేసుకున్నప్పుడు ప్రతి సోలు మనకి గ్రేట్గా కనిపిస్తుంది. నిజంగా ప్రతి సోలు కూడా ఓకే, ఎందుకంటే ప్రతిదీ ఇక్కడ డిజైన్ చేసుకుని వచ్చిన వాళ్ళమే మనం. అప్పుడు మనకు గొప్ప ఏముంది, మనం కూడా ఇంకొక జన్మలో ఇంకో రకంగా డిజైన్ చేసుకుని రావచ్చు. ఒకసారి రాజుగా చేసుకోవచ్చు, ఒకసారి పేదగా చేసుకోవచ్చు, ఒకసారి కూలివాడిగా చేసుకోవచ్చు, రకరకాల డిజైన్స్. ఇదంతా ఒకటే, మనం అందరం ఒకటే, కాకపోతే రకరకాల బట్టలు రకరకాల డిజైన్స్ చేసుకుని వచ్చేమో అని తెలుసుకున్నప్పుడు మనకి ఏది కూడా పెద్ద గొప్పగా మనకేం అనిపించదు. ఇది అంతా కూడా ఒక ఆటగా కనిపిస్తుంది మనకి నిజానికి, అవునా కాదా? ఇప్పుడు మనం ఒక డ్రామా వేస్తున్నాం అనుకోండి, మీరేమో ఇవాళ సీతగా వేయొచ్చు, రేపు శూర్పణఖగా వేయొచ్చు, తర్వాత ఇంకొక పాత్ర వేయొచ్చు, అబ్బా నాకు ఇవి రెండు బోరు కొట్టేసే మండోదరి చేస్తాను అనొచ్చు. అట్లాగే ఇది కూడా అంటే ఆయన ఆధ్యాత్మికాన్ని మనకి చెప్తున్నాను కదా, ఇలాంటి గురువులు దొరకడం మనకి చాలా కష్టం అండి. ఎంతో సేవ చేస్తే కానీ అసలు ఒక గురువు మనకి దొరకరు. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ మనకి అసలు ఒక గురువు ఒక విషయాన్ని చెప్పరు. అటువంటిది ఆయన మనకి అన్నీ నేర్పించారు. లైఫ్లో అసలు ఎలా ఉండాలి, ఒక మనిషితో ఎలా బిహేవ్ చేయాలి, అలాగే మన మన మనకుండే లక్ష్యాన్ని కూడా నెరవేర్చుకోమని చెప్తారు పత్రి సార్. అంతేకాని నువ్వు వైరాగ్యంతో నువ్వు దానికోసమే కనుక అనరు. ఒకసారి నేను అడిగాను, సార్ నాకు ఇలా నేను నేను దీనిలో ఉండాలని ఉంది, ఇదేమన్నా తప్ప అంటే, no madam, ball is in your court, you can play. ఎంత చక్కగా చెప్తారంటే మీరు ఏదైనా అడిగినా కూడా అది మనకి అనుభవం అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలకి మనం ఏదైనా చెప్పామనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే ఇదంతా రాంగ్ డెసిషన్ మనం తీసుకుంటామని నేను చెప్పట్లేదు మేడం ఇక్కడ. సపోజ్ చిన్నపిల్లలకి నువ్వు అక్కడికి వెళ్ళొద్దు అని చెప్తే వాడు విండు. ఒకసారి వెళ్ళి అక్కడ పొయ్యి దగ్గర ఎక్కడ చిన్న మంట దగ్గర చేయి పెట్టినప్పుడు వాడికి అర్థం అవుద్ది, ఓహో చురుక్కు మంది కాబట్టి. కానీ అంతవరకు చెప్పినప్పుడు ఏమో అనిపిస్తుంది అంటే వాడికి, వీళ్ళు ఊరికి నన్ను వెళ్ళొద్దు అంటున్నారు, అక్కడ చాలా అట్రాక్షన్ ఉంది, ఎందుకు వీళ్ళు వెళ్ళొద్దు అంటున్నారు అని ఒక బాధ కలుగుతుంది. దాన్ని మనం అనుభవించినప్పుడు మనకు పక్కాగా అనుభవ జ్ఞానం వచ్చేస్తుంది అనమాట. అందుకే ఆయన అనుభవమే జ్ఞానం అని చెప్తూ ఆ జ్ఞానం ఇస్తూ, మీరంతా సోల్స్ నాయన, మీరందరూ ఇలా డిజైన్ చేసుకొని వచ్చారు, ఇక్కడి నుంచి మీరు ఇంకా అత్యున్నతమైన స్థితికి వెళ్ళాలి కాబట్టి మీరు ఇలా ఇలా ఉండండి, ఇలా ఇలా చెయ్యండి, అలాగని చెప్పి లైఫ్లో ప్రతి దాన్ని కూడా ఎంజాయ్ చేయండి.
ఆయన వైభవం అనే వైభోగం అంటారు ఆయన. ప్రతిదాన్ని కూడా వైరాగ్యాన్ని ఆయన ఒప్పుకోరు, వైభోగం అని చెప్పారు. ఇంకా ఇటు ఇటువంటి గురించి ఇటువంటి గురువు గురించి ఏం చెప్పినా కూడా అసలు తక్కువే. నిజం చెప్పాలంటే మొత్తం అంతా ఇచ్చేసారండి మనకి, ఏమి ఇవ్వాలో అంతా ఇచ్చేసారు. దాన్ని మనం ఫాలో ఫాలో అయితే మనం ధన్యులం. అయితే కొన్నిసార్లు ఏంటంటే మనం అప్పుడప్పుడు కొన్ని విషయాలు ఫాలో అవుతున్నాం, బాగానే అవుతున్నాం, కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఇంకా మనకి ఆ కంప్లీట్నెస్ లేదు కదా. ఆయన కంప్లీట్ మ్యాన్ కాబట్టి, ఆయన అందుకే ఆ కంప్లీట్నెస్ ఉంది కాబట్టి ఆయన తొందరగా నిజంగా మనం అందరూ ఊహించిన విధంగా ఆయన ఈ భౌతిక దేహాన్ని మనకు కనిపించకుండా ఆయన వెళ్ళారు. ఇంకా ఇంకేంటి మేడం చెప్పండి, ఇంకేం చెప్పాలి?
మేడం మీరు ఇంకా అంటే మీరు లైఫ్ లో ఇంప్లిమెంట్ చేశారు కదా, నేర్చుకున్నారు మీరు అన్నారు ఆయన చూసి ఇంకేం చెప్పాలి అని చెప్పేసి మీరు ఇంప్లిమెంట్ చేసిన విషయాలు అంటే మనకు సొసైటీలో ఉమ్, ఉమ్,
అదే ఇంప్లిమెంట్ చేయిందా చెప్పాను కదా మీకు, ఒకరు మాట్లాడుతున్నప్పుడు నేను ఇంప్లిమెంట్ చేసినవి అదొకటి.
ఉమ్,
తర్వాత ఇంకేంటంటే స్పిరిచువాలిటీ అంటే నేనేమనుకునేదాన్ని అంటే ఫస్ట్లో ధ్యానం అనేది అందరూ చేయకూడదు, ఇది మనం ఏంటంటే అన్నీ అయిన తర్వాత లాస్ట్ ఇది అనుకునేదాన్ని నేను. కానీ patriji సార్ ఏమో లేదు, ఈ నిమిషం నుంచే స్టార్ట్ చేయి. ధ్యానం అనేది ఎందుకు అలా చెప్పారు ఆయన అంటే అది ఆల్రెడీ మనలో ఉంది, మనలో ఉన్నదాన్ని మనం గమనించడమే కదా, అందుకని అదేమీ లేదు.
ఉమ్,
నాకు అపోహ ఉండేది దాని గురించి, అదేమీ లేదు, ఈ క్షణమే నువ్వు స్టార్ట్ చేయొచ్చు అని చెప్పారు.
ఉమ్,
దాని గురించి ఒకటి.
ఉమ్,
తర్వాత నేను చెప్పానుగా ఇందాక, నాలో నెగిటివ్ థాట్స్ చాలా పోయాయండి. నెక్స్ట్ నా నా లైఫ్ మనం అంతా కూడా డిజైన్ చేసుకొని వచ్చాము అని తెలిసినప్పుడు ఇదంతా నాకు ఒక ఆటగానే అనిపిస్తూ ఉంటుంది. అంటే బాధపడతాం అలాగని చెప్పి మీరు ఏదో మొత్తం అన్ని రాగద్వేషాలన్నీ జయించేశారంటే అబద్ధాలు అవన్నీ.
ఉమ్,
కానీ మళ్ళీ ఒక్కొక్కసారి, హలో చెప్పండి madam.
ఉమ్. Yes ma'am, yes ma'am, please please continue.
కానీ కానీ మళ్ళీ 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 మనకేంటంటే ఆ గురువు చెప్పింది మనకి జ్ఞాపకం వచ్చినప్పుడు మళ్ళీ ఒక కంప్లీట్ ఒక ఇది వస్తుంది, ఒక ధైర్యం. ధైర్యంగా లైఫ్లో ఏ విషయాన్నైనా ఎదుర్కోవడం కూడా ఆయన దగ్గరే నేను నేర్చుకున్నాను. మనందరికీ తెలుసు ఆయన డబ్బు గురించి ఏ రోజుని కూడా ఆయన చేతిలో మనం ఒక రూపాయి చూసేవాళ్ళం కాదు కదా. ఎవరిమైనా అసలు మనం అలా ఉండగలమండి? ఏ మనిషి అయినా ఉండగలరా అట్లా? అది ఎంత గ్రేట్ విషయం అసలు.
ఇప్పుడు అడుగు తీసి అడుగు పెడితే మనకు అమౌంట్ కావాలి కదా మేడం. ఇప్పుడు బయటకి వెళ్తే అమౌంట్ తోనే సంబంధం, అమౌంట్ తోనే మనకి ఎక్కువ, అది కూడా ఒక రిలేషన్ అయిపోయింది మనకి.
అవును,
లైక్ దాంతో కూడా బంధం ఏర్పడిపోయింది.
అవును అవును అవును.
ఇస్ ఉండాలని తెలుసు, అఫ్ కోర్స్ మనకి అదొక ఎనర్జీ, మన అవసరాలు తీర్చడం కోసం మనకు ఉండాలని తెలుసు, కావాలి.
కావాలి
బట్ దాంతో మనం అటా దాంతో కూడా అటాచ్మెంట్ పెంచుకుంటున్నాం చూడండి, అది మెయిన్ అక్కడ.
కావాలి.
ఆయన చెప్పింది ఏంటంటే ఉన్నా ఉండగలగాలి, లేకపోయినా ఆనందంలో ఉండగలగాలి.
హ్మ్.
మీకు అర్థమైందా? ఆయన చెప్పిన ప్రతి దాంట్లోనే అదే. ఆ ఆ క్షణంలో ఉన్నా లేకపోయినా కూడా నువ్వు ఆనందంలో ఉండగలగాలి.
అదే. యెస్.
ఎందుకంటే నువ్వు ఆ, నీది స్వరూపమే ఆనంద స్వరూపం కాబట్టి ఏది ఉన్నా లేకపోయినా ఆనందంలో నువ్వు ఉండగలగాలి.
ఎగ్జాక్ట్. ఆ!
అది ఆయన ఆ, చెప్పారు.
యాహ్! నిజంగా. కానీ గ్రేట్ మేడం, మీరు కంటిన్యూ చేస్తున్నారు కదా మెడిటేషన్. ఎప్పుడు చే- అంటే మీకు సమయం అంటూ కుదురుతుందా చేయడానికి?
సమయం కూడా ఆయన ఆయన చెప్పింది అది.
బ్యాలెన్స్ ఎలా చేస్తున్నారు లైఫ్ ని? బ్యాలెన్స్ చేయడం అంత ఈజీ కాదు. ఆ, మీరు టూ మచ్ ప్రాపంచికంలో ఉంటారు, టూ ఇక్కడ ధ్యాన మార్గంలో ఉన్నారు, ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నారు. సో ఆ బ్యాలెన్సింగ్ బ్యాలెన్సింగ్
మరి ఇది చేసినప్పుడే బ్యాలెన్సింగ్ వస్తుంది మేడం. యాక్చువల్ గా టూ మచ్ గా ఉన్నా కూడా మనకి ఇది తెలిసినప్పుడే ఆ బ్యాలెన్స్ మనకు అర్థమవుతుంది.
యా
లేకపోతే మనకి బ్యాలెన్స్ రాదు. ఇది ఉండడం వల్లే నేను నిజంగా నాకు నేను ఒక త్రీ ఇయర్స్ అన్నమాట పక్కాగా పత్రి సార్ని బాగా ఫాలో అయ్యింది. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ గా నేను అప్పుడు నా యాక్టివ్ ఇది యాక్టింగ్ అంతా నేను ఒక త్రీ త్రీ ఇయర్స్ మధ్యలో గ్యాప్ ఇచ్చాను నేను యాక్చువల్ గా. ఎప్పుడంటే టూ థౌజండ్ లెవెన్ నుంచి ఫోర్టీన్ వరకు నేను ఏం చేయలేదు మేడం యాక్చువల్గా. ఆ టైంలో నాది చాలా చాలా సూపర్ పీరియడ్ అని నేను చెప్తాను అందరికీ కూడా. ఎందుకంటే అద్భుతమైన పుస్తకాలు చదివి, నాకు పుస్తక పుస్తకాలు చదవడం నా చిన్నప్పటి నుంచి ఇష్టమే. కానీ patriji సార్ చెప్పిన సజెస్ట్ చేసిన పుస్తకాలు చదివాను చాలా. అలాగే ఓషో గారి పుస్తకాలు చాలా చదివాను. అసలు కంప్లీట్ నాలెడ్జ్, కంప్లీట్ ఇది ఆ త్రీ ఫోర్ ఇయర్స్ ఒకలాంటి యూటర్న్ అని చెప్పుకోవచ్చు అనమాట లైఫ్ లో.
యా
ఎందుకంటే మనం ఎప్పుడు patriji సార్ చెప్పినట్టుగా, patriji సార్ అనే కదా కృష్ణుడైనా సరే మనకి చెప్పింది ఏంటి, యోగివి కా తర్వాత భోగి అవ్వమని చెప్పారు.
అవును.
మీరు భోగి ఫస్ట్ అయిపోతే యోగి అవ్వరు ఎప్పటికీ. ఫస్ట్ యోగి అయితే భోగంలో ఉన్నా కూడా నీకు అర్థమవుతుంది నీ స్థితి, ఓకే ఎంతవరకు ఉండాలి ఎంతవరకు ఉండకూడదు అనేది. అదంతా మనకి నేర్పించి వెళ్ళారండి patriji సార్.
యా నిజం.
ఆ.
ఇప్పుడు రియల్ గా మనం ఎంజాయ్ చేస్తాం మేడం, ప్రతి ఒక్కరితో కలిసిపోగలం, ఈజీగా ఎంజాయ్ చేయగలం వాళ్ళతో. అంటే ఇంతకు ముందన్నా ఆ, కాస్త వీళ్ళెవరబ్బా కొత్త వాళ్ళనే దూరం పెట్టేవాళ్ళం కదా.
అవును. అవును, కరెక్ట్, కరెక్ట్.
ఇప్పుడు అలా కాదు.
ఆ,
కొత్త వాళ్ళు కొంచెం భయమే మనకు, కలవాలా చేయాలా కొత్త వాళ్ళతో, స్ట్రేంజర్స్ తో అట్లా అంటే కొంచెం భయమే.
ఆ.
బట్ ఆ భయాన్ని కూడా తోసుకొని మనం ముందుకెళ్ళి మనమే వెళ్ళి కలవగలుగుతున్నాం. అంత ఏమంటారు, మనసులో ఒక ఫీలింగ్ ఏం లేదు మేడం.
మంచి మాట. అవును.
వీళ్ళు కూడా ఒక సర్లే కదా, వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళది, మనది మనదే.
అంతే.
ఇఫ్ అది వచ్చేసింది.
నెక్స్ట్ నెక్స్ట్ యూనివర్సల్ లవ్ చెప్పారండి patriji సార్. ఒక ప్రాంతానికో ఒక దేశానికో సంబంధించింది కాదు ఆయన చెప్పిన లవ్ కూడా, యూనివర్సల్ లవ్.
యాహ్!
మనం ప్రతి ఒక్కరిని ప్రేమించగలం మనం. ఇప్పుడు ఒక చైనా వ్యక్తిని తీసుకొచ్చి అతనితో నువ్వు ప్రయాణం చేయమంటే కూడా చేస్తాం మనం వెళ్ళి జర్నీ కాస్త.
అవును.
మనకి అంత ఆ అంత బ్రాడ్ మైండెడ్ గా మనల్ని తయారు చేస్తారు patriji సార్.
యెస్. నిజంగా. ఎగ్జాక్ట్‌లీ.
ఒక దీని బంధించకుండా, ఆ, ఒక బ్రాడ్ బ్రాడ్నెస్.
ఎగ్జాక్ట్‌లీ. ఆ! ఇది పంపిస్తాను. యాహ్!
Exactly madam.
అవును.
Thank you. Thank you so much. ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా మాకంటూ ఇంత టైం ఇచ్చినందుకు thank you so much madam.
అండి.
Super.
Thank you అండి. మళ్ళీ మీ అందరినీ కలిసినందుకు నిజంగా thank you so much. మీకే నేను thank you చెప్తున్నా.
<laughs> Exact.
మళ్ళీ కలుద్దాం ఒకరోజు, ఓకేనా? తప్పకుండా.
తప్పకుండా. తప్పకుండా.
మళ్ళీ మళ్ళీ కలుద్దాం అప్పుడప్పుడు, సరేనా?
షూర్గా మేడం.
Okay thank you thank you thank
తప్పకుండా. Thank you. Thank you so much. So friends, వీక్షించారు కదా!
thank you.
యాహ్! మేడం గారిని ఏదైనా అడగాలి, మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చు. ఒక టూ మినిట్స్ మేడం గారి టైం కూడా మన మనం కూడా ఎక్కువ తీసుకోకుండా.
మాట్లాడండి.
So please.
Madam thank you madam, thank you so much madam. నిజంగా చాలా అంటే చాలా బాగా చెప్పారు మేడం. ఏంటంటే సినీ పరిశ్రమ అంటే ఆ ఇదే వేరనమాట. అంటే మామూలు ఈ మనం ఉండే ఈ ఉమ్, ఏమంటారు ఈ పరిసరాలు వేరు, ఆ పరిసరాలు వేరు. కానీ దానిలో ఉంటూ కూడా మీరు ఈ ధ్యాన మార్గంలోకి రావటం, పత్రి సారు చెప్పిన దాన్ని ఆచరణలో పెట్టటం, దాని ద్వారా మీరు ఇంత నేర్చుకోవటం అనేది నిజంగా చాలా గ్రేట్ మేడం. చాలా బాగుంది Madam, నిజంగా మీ అనుభవం చాలా బాగుంది madam.
Thank you.
Thank you madam, thank you so much.
Okay thank you thank you.
And మాకందరికి కూడా ఇన్స్పిరేషన్.
అయ్యో లేదమ్మా, అందరూ అందరికి ఇన్స్పిరేషన్.
అవును మేడం.
ప్రతి మనిషిలో ఒక క్వాలిటీ ఉంటుందండి. ప్రతి మనిషి ఒక యూనిక్, అది కూడా ఆయన చెప్పారు మనకి. ప్రతి వాళ్ళు యూనికే, నిజంగా చెప్తున్నాను నేను. ఎవరు ఇక్కడ తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కూడా కాదు. ప్రతి మనిషిలో ఒక గుడ్ క్వాలిటీ ఉంటుంది. దాన్ని మనం తెలుసుకోగలిగినప్పుడు అద్భుతంగా మనం లైఫ్ లీడ్ చేయొచ్చు.
Okay ma'am. Yeah ma'am. రియల్‌గా మేడం చాలా బాగా చెప్పారు.
మేడం వాహిని మేడంకి నమస్కారం.
నేను ఎండింగ్ యాహ్!
నమస్కారం అందరికీ, నమస్కారం.
ఆ మేడం.
మేడం వీడియో ఆన్ చేసుకోండి
ఆ, చెప్పండి.
ఆ మేడం.
వీలైతే కనుక. పారిజాత గారు.
ఆ ఆన్ చేశాను మేడం, కనిపిస్తుందా మేడం? ఓకే మేడం.
ఇప్పుడు కనిపిస్తుంది.
వాహిని.
ఆ, చెప్పండి.
మేడం కి సిగ్నల్ సిగ్నల్స్ ప్రాబ్లమ్, వాళ్ళు విలేజ్ లో ఉంటారు. సో అందుకు లావణ్య గారు మీరు
ఓకే ఓకే. ఉమ్.
యాహ్!
మాట్లాడండి.
యాహ్! నమస్తే మ్యామ్. రియల్‌గా చాలా బాగా చెప్పారు.
నమస్తే అండి.
ఎందుకంటే ప్రాపంచిక జీవితంలో కూడా ఇదొక డిఫరెంట్ లైఫ్. మీరున్న దాంట్లో ఎంతో మంది వస్తుంటారు, వెళ్తూ ఎన్నో ఉంటాయి. ఆ ప్రెషర్‌లో కూడా మీరు చెప్పారు చూడండి.
అవును.
మనము ఆధ్యాత్మికతలో వచ్చాక అంటే ధ్యానంలోకి వచ్చాక ఆటోమేటిక్ ఇంకా సెట్ అవుతదని. అందరూ బిజీ లైఫ్‌లో ఉన్నాము, మేము ధ్యానం చేయలేము అంటారు.
ఎస్,
టైం లేదు అంటారు. కానీ ధ్యానం చేస్తేనే టైం పెరుగుతదని చాలా అంటే మనకు
ఉమ్.
అవును.
టైం అనేది ఈజీగా అంటే మనకు కా- అంటే గంటలో అవ్వాల్సిన పని హాఫ్ అన్ అవర్‌లో కావచ్చు. మన టైం ఇంకా మిగులుతది ఈజీగా.
ఏముంది మేడం, అవును, ఒక క్యాబ్లో వెళ్తున్నప్పుడు చేసుకోవచ్చు నిజంగా. నీకు ఉంటే మైండ్లో ఒక క్యాబ్లో వెళ్తున్నా fifteen minutes half an hour చేయొచ్చు కదా మనం.
యాహ్! ఐడియల్‌గా ఉండి ఏదో ఫ్యూచరో, పాస్ట్ గురించి ఆలోచించి ప్రెజెన్స్‌లో ఉంటూ మనం
అవును.
ఎస్.
మెడిటేషన్‌లో ఉండి అలా ఇంప్లిమెంట్ చేసి మీరు చూపించారు చూడండి మేడం. ఇప్పుడు అంటే ఇంత బిజీ షెడ్యూల్‌లో ఇంత ప్రశాంతంగా, ఇంత హ్యాపీగా మీ ఫేస్‌లో మూమెంట్ చూస్తున్నాను చూడండి.
అవును.
అది really great ma'am.
చాలా ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిన విషయం ఇది.
Thank you.
Thank you, thank you so much ma'am.
Thank you. Thank you all of you. Thank you అమ్మా. Thank you so much.
Yeah!
Thank you madam.
Parijatha గారు మాట్లాడండి.
హ్మ్. చెప్పండి.
సిగ్నల్స్ ప్రాబ్లమ్ ఉన్నట్లుంది మేడం గారికి. మేడం వీడియో ఆన్ చేసుకోకున్నా పర్వాలేదు. మీరు మాట్లాడండి.
ఆ మేడం, ఆ వినిపిస్తుందా మేడం?
ఆ! చెప్పండి. ఆ!
ఓకే మేడం, చాలా చక్కగా చెప్పారు.
వినిపిస్తుందమ్మా. వినిపిస్తుంది.
అసలు ఎంత చ- కాస్త టైంలోనే చాలా వివరంగా చెప్పారు మీరు.
హ్మ్.
నిజంగా ఇంకొకటి ఏంటంటే, మీ సీరియల్లో నేను చూసిన పాత్రలన్నీ మీవి నెగిటివ్నే, కానీ లైఫ్ లో ఎంత పాజిటివ్ అనేది నేను ధ్యానమాచరణలో మిమ్మల్ని చూసినప్పుడు అనుకున్నాను, మేడము ఆ, ఎప్పుడు చూడు సీరియల్లో మాత్రం నెగిటివ్ ఉంటది, కానీ ఇక్కడ ఈ లైఫ్ లో వచ్చాక మాత్రం ఆమె లైఫ్ ఏంటి అనేది ఆటోమేటిక్ గా మనకి పాజిటివ్ అనేది ఎక్కడన్నా నెగిటివ్ చేసిన వాళ్ళని మనం చూడంగానే నెగిటివ్ కనిపిస్తుంటది అన్నట్టు.
అవును. ఆ! హ్మ్.
కానీ మిమ్మల్ని నేను ధ్యాన యాగంలో చూసాను, కర్తాల్లో చూసేప్పుడు అనుకున్నాను, మేడం ఇంత బిజీ లైఫ్ లో కూడా మేడం మనకి ధ్యానం చేస్తుంది, ఇలా టైం కేటాయించి ఇక్కడ కూడా వచ్చింది.
అవును. ఓకే. ఓకే.
ఎందుకంటే కొంతమంది ఏమనుకుంటారు, మాకే తెలుసు మేము ఇటువంటి దానికి ఎందుకు అటెండ్ కావాలి అనుకుంటారు చాలా మంది జనరల్ గా.
హ్మ్. హ్మ్.
కానీ మీరు అలా అనిపించలేదు నాకు. ఆ, నిజంగా నేను మా ఫ్రెండ్స్ కి మా వాళ్ళకి చె- చెప్పాను అన్నట్టు, చూడండి మేడం ఎప్పుడు కూడా సీరియల్లో చూస్తే నెగిటివ్ ఉంటది, కానీ పాజిటివ్ గా లైఫ్ లో ఎంత ఎంజాయ్ చేస్తూ ఉంది.
హ్మ్. ఓకే. ఆ!
ఈ ధ్యానంలోకి వచ్చాక ఆమె ఏ పాత్ర తీసుకున్నా ఇది కూడా మనం జీవిస్త మన పాత్రలు మాత్రమే నిజ జీవితంలో కూడా అనేది ఒక మనకు అర్థమైతది కదా మేడం.
ఆ! హ్మ్.
పత్రి సార్ దగ్గర ఉంటే మీరు సీరియల్లో ఏ విధంగా పాత్ర యాక్షన్ చేస్తున్నారో మనం భూలోకంలో ఉండి కూడా ఇప్పుడు మనం మాత్రమే ఖాళీ ఒక పాత్ర యాక్షన్ చేస్తున్నాం అంతే, మళ్ళీ మన దగ్గరికి మనం వెళ్ళిపోతాం అనేది ఈ పత్రి సార్ దగ్గరికి వచ్చాక patriji జ్ఞానం అందాకనే మనకు అర్థమైంది నిజానికి.
అవునమ్మా. హ్మ్. హ్మ్. ఆ! యెస్. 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 కరెక్ట్. అంతే. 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 అవును. అవును.
లేదు అనుకుంటే అంతకుముందు మనం ఒక రకంగా చిన్న చిన్న వాటికి ఫీల్ అవ్వడం కానీ, లేదా మీ దాంట్లో మీ ఫీల్డ్ లో ఉండే వాళ్ళు ఎక్కువగా ఏమనుకుంటారు, గర్వంగా ఫీల్ అవుతారు, మేమేంటి ఇక్కడ ధ్యానానికి రావాలా లేదా ఇంతమందిలో వచ్చేయాలా అన్నట్టుగా ఉంటారు.
హ్మ్. ఆ! ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మీ లోపల నేను ఆ రోజు కూడా చూశాను. ఇవాళ మీరు చెప్పిన పాయింట్స్ కూడా చాలా ఎక్సలెంట్ మేడం.
Thank you.
అసలు చాలా చాలా మీరు చాలా బాగా నేర్చుకున్నారు. Okay madam, thank you.
Thank you. Thank you. Thank you so much అండి.
Indu madam, thank you.
Okay.
Thank you. <chuckles> Thank you అండి. యాహ్! సార్ ఆహ్, మేడం వెంకట్ గారున్నారు.
మేడం జయవాహిని గారు, మేడం వెంకట్ని ఎలా ఉన్నారు?
ఆ! ఆ! చెప్పండి సార్. ఆ! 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 బాగున్నాను సార్.
చాలా రోజుల తర్వాత.
అవును. అవును.
గట్టు పైన ఉన్నారు గదు.
ఆ, నేను షూటింగ్ లో ఉన్నామండి.
ఇంకా అక్కడే ఉన్నారా సార్?
ఓకే.
ఆ మేము షూటింగ్ లో ఉన్నాం ఇప్పుడు.
అవునా? Very good.
గట్టు పైన.
మీరే కాకుండా మేము కూడా షూట్ చేస్తున్నాం.
Okay. Okay. Super.
మీరు వినే ఉంటారు పత్రిగారి బయోగ్రఫీ డాక్యుమెంటరీ సిరీస్ తీస్తున్నామని, విన్నారా?
కంప్లీట్.
యా, ఇది ఈ కంప్లీట్ మ్యాన్ ఏమో ఈ ఈ పేరుతో జూమ్ సెషన్స్ చేస్తున్నాము. ఇందులో ఉన్న మీలాంటి వాళ్ళు చెప్పిన విషయాలన్నీ బేస్ చేసుకొని డాక్యుమెంటరీ సిరీస్ లాగా తీస్తున్నాం అనమాట.
ఓకే. Okay, super.
So అది ఆల్రెడీ నైన్టీ నుంచి నైన్టీ నైన్ వరకు ప్రస్తుతానికి తీస్తున్నాం అండి. అందుకే కర్నూలులో జగన్నాథ్ గట్ అని ఉంది, అక్కడ ఉన్నాను ప్రస్తుతానికి.
అవును, తెలుసు. జగన్నాథ్ ఘాట్ వెళ్ళాను నేను.
లైటింగ్ లేదు. ఏదండి, వచ్చ- వచ్చారా?
అవునా? వచ్చారు.
సో అక్కడ షూటింగ్ చేస్తున్నాం అనమాట ప్రస్తుతానికి. అదండి, thank you so much మీరు వచ్చినందుకు.
Very good, very nice. ఓకే, కలుద్దాం అందరూ. ఓకే, thank you, thank you, thank you.
తప్పకుండా. thank you అండి. Bye bye.